నమస్తే, STV న్యూస్‌కి స్వాగతం. నరేంద్ర మోదీ జన్మదినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరం. నిర్మల్ జిల్లా ఖానాపూర్ పద్మశాలి భవనంలో నరేంద్ర మోదీ 75వ జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించిన బీజేపీ శ్రేణులు. మోదీ జన్మదినం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి 1000 యూనిట్లు ఇస్తున్నామని జిల్లా అధ్యక్షుడు రితేష్ రాథోడ్ అన్నారు.
भारत माता की जय। भारत माता की जय। जय श्री राम।
జై జై మాతా। भारत మాతా। నరేంద్ర మోడీ గారి నాయకత్వం। నరేంద్ర మోడీ గారి నాయకత్వం। నితీష్ అన్న గారి నాయకత్వం।
माता की जय। जय श्री राम।
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఆవాజ్ దో. మాతరం, మాతరం. నరేంద్ర మోదీ గారి నాయకత్వం. నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
శ్రీధర్ లేడప్ప. రమేష్, మనోజ్, నరేంద్ర సారు, డిప్యూటీ సార్.
ప్రధానమంత్రి, భరతమాత ముద్దుబిడ్డ, కలియుగ యుగ పురుషుడు, భరత జాతి, భారతదేశాన్ని ప్రపంచంలోనే ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలి, ప్రపంచంలోనే విశ్వగురు స్థానంలో భారతదేశాన్ని నిలపాలి అని నిరంతరము నిస్వార్థ సేవతో గత 12 సంవత్సరాల నుండి ప్రధానమంత్రిగా ఉంటూ ఈ దేశ ప్రజల అభివృద్ధే తన శ్వాసగా జీవిస్తున్న మన ప్రధానమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నిర్మల్ జిల్లాలో ఖానాపూర్ నియోజకవర్గ కేంద్రంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడితో పాటు నిర్మల్ మండల, నిర్మల్ టౌన్ కేంద్రంలో మరియు భైంసా మండల కేంద్రంలో కూడా ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిర్మల్ జిల్లా బీజేపీ నాయకులు, నరేంద్ర మోడీ గారి అభిమానులు భరతమాత ముద్దు బిడ్డలు, భారతదేశం కోసం ఎప్పుడూ దేశహితాన్ని కోరే ప్రతి యువకుడు, ప్రతి వ్యక్తి ఈరోజు రక్తదానం చేసి నరేంద్ర మోడీ గారి ఆయన పెరిగే వయసుతో ఆయన ఇంకా ఈ దేశం కోసము నిరంతరం పనిచేయాలి, మన అందరి అభివృద్ధి పథంలో నడపడానికి ఆయన కృషి ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఈరోజు రక్తదానం చేయడం జరుగుతుంది. ఈ రక్తదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకోవడం జరుగుతుంది.